Hi, welcome to my channel Bhagyalaxmi YouTube channel. చాలా రోజులైంది కదా మనం ఏం చేసుకోక. ఈరోజు ఒక స్పెషల్ చూపిస్తా, సమ్మర్ బనానా జ్యూస్ చేసి బనానా మిల్క్ షేక్. కావాల్సిన పదార్థాలు: బనానా, బాదం, జీడిపప్పు, బాదం, చాకో పౌడర్ చాక్లెట్ ఫ్లేవర్ది, షుగర్, మిల్క్. వీటితో ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, చూపిస్తారండి. ముందుగా బనానాస్ వేసుకోవాలి. ఇట్లే కనిపిస్తుంది. ఇందులో జీడిపప్పు వేసుకోవాలి. తీసి పెట్టిన ఇవి గార్నిష్ కోసం 4-5 ఉంచుకోవాలి. హాఫ్ ఇందులో వేసుకొని గార్నిష్ కోసం వేసుకోవాలి. షుగర్ వేసుకోవాలి ఇందులోనే. మిల్క్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మిక్సీకి వేసుకుందాం. ఇందులో చాక్లెట్ పౌడర్ వేసుకోవాలి. చాక్లెట్ ఫ్లేవర్ కోసం 2 spoons. Milk shake ready అయిపోయింది, బనానా మిల్క్ షేక్. రండి గార్నిష్ చేసుకుందాం. నేను 6 బనానాస్ తీసుకున్నా, 4 గ్లాసెస్ అవుతాయి. పిల్లలు చాలా ఇష్టంతో తాగుతారు. ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి, మన ఇష్టం ఎన్ని కావాలంటే అని. నేను 1 1 వేస్తున్నా. బాగా పండిపోయింది కదా బనానా, అందులో పడిపోతుంది.
స్ట్రా వేసుకొని ఇలా నచ్చని పిల్లలకు, బనానా తినని వాళ్ళకి ఇలా చేసిస్తే చాలా బాగుంటుంది. ఇందులో షుగర్ వేసా కదా, షుగర్కి బదులు హనీ వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఆప్షన్స్. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం పదండి. మా పిల్లలకి ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం పదండి. పిల్లలకు కదా అట్రాక్టివ్గా ఉండడానికి షుగర్ బాల్స్ మా పాప గుర్తు చేసింది, షుగర్ బాల్స్ తెచ్చి ఇచ్చింది, అందుకే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. ఇలా వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు ఇట్లా అని మామూలుగా ఇలా చూసుకోండి ఒకసారి. మా కోడళ్ళు వీళ్ళిద్దరు, వాళ్ళకి ఇష్టమైన మిల్క్ షేక్ చేసా, అడుగుతున్నారని సమ్మర్ కదా అని చేసా. ఎలా ఉందో వాళ్ళనే టేస్ట్ అడిగి చెప్దాం రండి. పెద్ద అమ్మాయి వీరు, చిన్న అమ్మాయి భూమి, ఇది పెద్ద కోడలు. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తావా బాబు వీరు?
చెప్తా.
పట్టుకో, జాగ్రత్త, కింద పట్టుకో, ఇలా కింద పట్టుకో. చిన్న పాపకు స్ట్రా కావాలంటే అందుకే మాకు స్ట్రా వేసి ఇచ్చా.
బాగుంది అత్తయ్య.
ఎలా ఉంది?
బాగుంది అత్తయ్య.
సూపర్ ఉందా? తాగేసి నేను టేస్ట్ చూడనా? నేను ఒకసారి టేస్ట్ చూస్తా, వాళ్ళు చెప్పడం కాదు. చాలా బాగుంది కదా. ఇప్పుడు.